సిద్దిపేట జిల్లా రైతు యూరియా గురించి తగిన సమాచారం ఇవ్వాలని అనుకుంటున్నాము ముఖ్యంగా ఈ మధ్య రైతులు కొంతమంది యూరియా లేదు అని చెప్పి ప్యానిక్ అవ్వడం జరుగుతుంది కాబట్టి అలా ఏమి కాదండి తప్పకుండా మన జిల్లా అవసరాలకి ఎంతైతే అవసరం ఉందో అంత సప్లై చేయడం జరుగుతూ ఉంది మనకి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి మన జిల్లాకి ఆగస్టు ముప్పై ఒక్క వరకు మనకి ఈ జిల్లాకున్న అవసరము ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మెట్రిక్ టన్నుల అవసరం ఉంది సో దీనిలో భాగంగా మనకి ఇప్పటివరకు మనకి ఇరవై ఆరు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు ఆగస్టు పదిహేను వరకు మనకి ప్రభుత్వం నుంచి సరఫరా చేయడం జరిగిందండి దీనిలో గవర్నమెంట్ ఏజెన్సీస్ ద్వారా వన్ ఫిఫ్టీ ఫైవ్ ప్యాక్స్ కానివ్వండి అలాగే డిసిఎంఎస్ హాకా ఎఫ్పిఓ ఈ షాపులన్నీ నూట యాభై ఐదు ఉన్నాయి వీటన్నిటికి కూడా మన ద్వారా అంటే మార్క్ఫెడ్ ద్వారా వచ్చిన యూరియాని ఇప్పటి వరకు కూడా ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నులు మనం సరఫరా చేయడం జరిగింది అదేవిధంగా కంపెనీ నుంచి కంపెనీ డీలర్సు ప్రైవేట్ డీలర్స్ ద్వారా మనకి ఐదు వేల ఐదు వందల మెట్రిక్ టన్ను సరఫరా చేయడం జరిగింది ఇప్పటివరకు జిల్లాలో ఇరవై ఆరు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు యూరియా ఈ వానాకాలం సీజన్లో సరఫరా చేయడం జరిగింది ఇంకా ఆగస్టు ముప్పై ఒకటి వరకు మనకి ఇంకొక రెండు టర్మ్స్లో మనకి సప్లై ప్లే ప్లాన్ ఉందన్నమాట దీనిలో భాగంగా ఇంకొక ఐదు వేల మెట్రిక్ టన్నులు ఐదు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు మనకి మన జిల్లాకి అలాట్మెంట్ చేయడం జరిగింది ఈ వారం అంటే వచ్చే సోమవారం నుంచి మూడు వేల మెట్రిక్ టన్నులు మనకి ప్లాన్ చేస్తున్నారు రావడానికి కాబట్టి మూడు వేలు వస్తుంది అదేవిధంగా నెక్స్ట్ వీక్ మార్కెట్ నుంచి మళ్ళీ ఇంకొక మూడు వేలు మనకి ప్లాన్ సప్లై ప్లాన్ చేస్తారు కాబట్టి ఒక ఆరు వేల మెట్రిక్ టన్నులు గవర్నమెంట్ నుంచే మనకు సరఫరా అవుతుంది కాబట్టి మనకు మొత్తం ఈ వానాకాలం సీజన్కి ఆగస్ట్ ముప్పై ఒకటి వరకు మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ ఐదు వేల ఐదు వందలు ఉంటే మనకు గవర్నమెంట్ ఆరు వేల దాకా సరఫరా అనేది చేయడం జరుగుతూ ఉంది ఇది కాకుండా ప్రైవేట్ డీలర్స్ ద్వారా కూడా ఇంకొక వెయ్యి మెట్రిక్ టన్నులు కూడా సరఫరా చేయడం జరుగుతుంది కాబట్టి ఏ రకంగా చూసుకున్నా ఆరు వేల నుంచి ఏడు వేల మెట్రిక్ టన్నులు మనకు ముప్పై ఆగస్టు వరకు సరఫరా చేయడం జరుగుతుంది కాకుండా ఒకటి ఏంటంటే గతంలో మనకి స్టాకు చాలా ఉంది ఒకేసారి ఉండి రైతులందరూ ఒకేసారి తీసుకెళ్ళడం అలవాటు ఉంది కాబట్టి సో రైతులందరూ ఏమనుకుంటున్నారంటే ఈ సీజన్కి కావాల్సిన మొత్తాన్ని ఒకేసారి తీసుకోవాలని తొందరపడుతున్నారు ఆందోళన చెందుతున్నారు అలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఒకేసారి కాకుండా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కనుక మీరు అందరు తీసుకుంటే గనుక మనకి వీక్లీ వచ్చే సప్లై ప్లాన్ ప్రకారం మీ అందరికి కూడా సరఫరా చేయడం జరుగుతుందండి కాబట్టి రైతులందరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు మీకు యూరియా కొరతనే లేదు డైలీ వస్తుంది వచ్చిన బేసిస్లో మేము జిల్లాలందరికీ కూడా షాపులందరికీ కూడా అందజేయడం జరుగుతూ ఉంది సో డైలీ మేము ఈవినింగ్ సేల్స్ చూసుకొని నెక్స్ట్ డేనాడి ఏ మండలంలో తక్కువ ఉంది ఏ మండలంలో ఎవరికి ఇమీడియట్గా ఎంత రిక్వైర్మెంట్ ఉందో చూసుకొని డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు సప్లై ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది అలానే మార్కెట్ వాళ్ళకి మేము ఇండెంట్ సబ్మిట్ చేయడం కూడా జరుగుతూ ఉంది అదేవిధంగా అన్ని గవర్నమెంట్ ఏజెన్సీస్కి కూడా డైలీ ప్లాన్ అనేది ప్రకారం ప్రకారం వాళ్ళు సరఫరా చేయడం జరుగుతుంది కాబట్టి రైతులు వీళ్ళందరూ కూడా గమనించాలని నేను కోరుకుంటున్నాను ఎక్కడ లే ఎక్కడ ఎక్కడ సరఫరా లేకపోయినా మేము వన్ డేలో దాన్ని మనం రిస్టోర్ చేసి వాళ్ళందరూ కూడా సప్లై చేయడం జరుగుతుంది సో రైతులందరూ గమనించాలండి పైకి కావాల్సిన అవసరం లేదు ఆందోళన చెందాల్సిన అవసరం అందుబాటులో లేదండి ప్రభుత్వం ఈ విషయాన్ని డైలీ బేసిస్లో పర్యవేక్షిస్తున్నారు హానరబుల్ సీఎం గారు అలాగే అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు జిల్లా మంత్రివర్యులు అందరూ కూడా యూరియా గురించి అప్పటికప్పుడు మాతో మాట్లాడటం జరుగుతూ ఉంది సో వారు కూడా మనందరూ కూడా సహకరించి మన జిల్లాకు తగిన సరఫరా కూడా వాళ్ళు మనకు అందిస్తున్నారు కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదని విజ్ఞప్తి చేస్తున్నాను రైతు